హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మేమైతే బోనాల కోసం మా ఊరికి వెళ్తున్నాం. ఒక 3 మంత్స్ ముందు ఈ రోడ్డు గుంటలు గుంటలు ఉంటుంది, అసలు ఎవరు పట్టించుకోరు ఈ రోడ్డుని అనే వీడియో అయితే పెట్టినా కదా. ఇప్పుడైతే ఈ రోడ్డు పడుతున్నది. ఇదైతే బ్రిడ్జ్, చంద్రగిరి విల్లాస్ వాటర్ అంతా, వేస్టేజ్ వాటర్ అంతా పోవడానికి ఇది ఫ్లైఓవర్ లాగా పడుతుంది. ఇప్పుడైతే ఏ బాధ లేదు ఫ్రెండ్స్. సీసీ రోడ్డు పడింది, మొత్తం అయితే సీసీ రోడ్డు, పెద్ద డబల్ రోడ్డు పడ్డది. ఏ బాధ లేకుండానైతే వెళ్ళి రావచ్చు. ఊరికంటే అప్పుడు ఎట్లా పోవాలా అన్న భయం ఉండేది, ఇప్పుడైతే అదేం లేదు. సీసీ రోడ్డు పడ్డది. చంద్రగిరి విల్లాస్ దగ్గర నుంచి బాదగూడెం వరకు అయితే ఈ సీసీ రోడ్డు పడ్డది. ఇన్నేళ్ళకి ఈ రోడ్డు పడ్డందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఏ బాధ లేకుండా పోయి రావచ్చు. ఇప్పుడైతే మాది ఇసువాంపల్లి, మేమైతే నల్గొండలో రెంట్కుంటాము. మాకు పని, పిల్లలకు చదువులు కోసం అయితే నల్గొండకి వెళ్ళి రెంట్ తీసుకొని ఉంటాము. బోనాల పండగకి అయితే ఇంటికి వెళ్తున్నాము. సండే రోజు బోనాలు, మండే రోజు చెట్ల కిందకి అయితే వెళ్తాము. వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో, పచ్చని పొలాలు, ప్రకృతి ఎంత అందంగా ఉందో. అయితే ఆషాఢ మాసంలో హైదరాబాద్లో వెళ్తారు బోనాలు. మా ఊర్లలో అయితే శ్రావణ మాసంలో బోనాలు పెట్టుకుంటారు. ఒకరోజు ముందే వెళ్ళి ఒక పొద్దు ఉండాలి. ఇంట్లో ఫస్ట్ ఇంట్లో పెట్టుకొని తర్వాత బోనం చేస్తారు. కానీ నిన్న రాఖీ పండుగ కాబట్టి నాకు కుదరలేదు. ఈరోజే ఇంట్లో ఒక పొద్దు ఉండాలి, ఈరోజే బోనం చేసుకొని తీసుకెళ్ళాలి అమ్మవారికి అయితే, ముత్యాలమ్మకి. మళ్ళీ ఈ బ్రిడ్జ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తా. ఇంతకుముందు అయితే గుంటలు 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 ఉండేది, అసలు ఉయ్యాలు ఊపినట్టే ఉండేది. ఇప్పుడు ఏ బాధ లేదు. ఇవన్నీ పొలాలే. చూస్తున్నంత దూరం కనిపించేవన్నీ పొలాలే ఇక్కడ. సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. వీడియో నచ్చితే మీరు ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఊరికైతే ఎంట్రీ ఇచ్చినాం. ఇది మా బజార్.
మా ఊరు చాలా బాగుంటుంది. అంటే మొత్తం మా కాలనీ వాళ్ళు మొత్తం కలిసి ఒక కుటుంబంలాగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఏ పండగ అయినా ప్రతి పండగ ఒక కుటుంబం లాగానే సెలబ్రేట్ చేసుకుంటాం. ఇప్పుడు వెళ్ళంగానే అందరూ బాగున్నారా బాగున్నారా అని అడుగుతారు ప్రతి ఒక్కరు. ఎంతో ఆప్యాయంగా పలకరిస్తారు అందరూ. మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం. Bye friends, please subscribe, like.